కాకినాడ జిల్లాలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ నివాస్ తెలిపారు. పదకొండు వందల నలభై పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని, మూడు వందల ముప్పై ఒక్క సమస్యాత్మక కేంద్రాలు గుర్తించామని తెలిపారు. స్థానిక పోలీసుతో పాటు C R P F సిబ్బందితో భద్రత కల్పించామంటున్న కలెక్టర్ నివాస్తో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు కాకినాడ జిల్లా యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేసింది, సన్నద్ధంగా ఉంది. ఎన్నికల ఏర్పాట్లు ఎలా చేశారు, సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలాంటి ఓటు సజావుగా సాగేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది కాకినాడ జిల్లా కలెక్టరు, ఎన్నికల ప్రధాన అధికారి నివాస్ ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్, కాకినాడ జిల్లాలో ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఎలాంటి ఏర్పాట్లు పూర్తి చేశారు?
ఎన్నికలకు సంబంధించింది జిల్లాలో పద్నాలుగు వందల నలభై పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం కావాల్సినటువంటి సిబ్బందిని అన్ని కూడా ట్రైనింగ్ మనం కంప్లీట్ చేసి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి రేపు డిస్ట్రిబ్యూషన్ కి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ అన్ని కూడా మరి పూర్తి అయినాయి. అండ్ ఈ పోలింగ్ సిబ్బందిని తీసుకువెళ్ళడానికి కావాల్సిన రవాణా సౌకర్యం అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ పోలింగ్ స్టేషన్లో వెళ్తున్నటువంటి సిబ్బందికి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓటు వేయడానికి వస్తున్నటువంటి ప్రజల కోసం పోలింగ్ స్టేషన్ వద్ద షేడు, అదే రకంగా మంచినీళ్ళు, వీల్ చైర్ల సదుపాయం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఎక్కడైతే మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ వెబ్ కాస్టింగ్ మరియు మైక్రో అబ్జర్వర్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
సున్నితమైన ప్రాంతాల్లో ఎన్ని గుర్తించారు జిల్లా వ్యాప్తంగా? అక్కడ సజావుగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏం తీసుకున్నారు?
Three hundred and thirty one critical polling stations మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ మూడు వందల ముప్పై ఒకటి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అన్నింటిలో కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా మనం ఇది చేస్తున్నాము. ఇది కాకుండా జిల్లా వ్యాప్తంగా డెబ్బై శాతం పోలింగ్ స్టేషన్స్ వెబ్ కాస్టింగ్లో కవర్ చేస్తున్నాము. అండ్ మైక్రో అబ్జర్వర్స్ ఈ వెబ్ కాస్టింగ్తో పాటు మైక్రో అబ్జర్వర్స్ కూడా ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో ఉంటారనమాట. ఒక నూట డెబ్బై ఒక లొకేషన్స్లో వీడియోగ్రఫీ కూడా చేస్తున్నాము. జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఆ కంట్రోల్ రూమ్లో అక్కడ ఫీడింగ్ రెగ్యులర్గా తీసుకుంటూ అక్కడ మనం వాళ్ళని మానిటర్ చేస్తూ చేస్తున్నాం. అదే రకంగా ఏవైతే ఇది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో సిఆర్పిఎఫ్ బృందంతోనే అక్కడ భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందువల్ల కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది.
గతంలో కంటే ఈసారి ఓటర్లు పెరిగారు. కొత్తగా యువత కూడా ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకుని ఉత్సాహం చూపుతున్నారు. వారందరికీ ఎట్లాంటి అవకాశం కల్పిస్తున్నారు? వారికి ఏమి పిలుపు సందేశం ఇవ్వబోతున్నారు?
జిల్లాలో ఇప్పుడు పదరా పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది ఓటర్లు ఈ ఎన్నికలో పాల్గొనబోతున్నారు. అండ్ మనకి యువత వాళ్ళ ఓటు చాలా చాలా అవసరం. ఎందుకంటే ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటారు. అండ్ అదే రకంగా ఇవి మనకి యూత్ ఇక్కడ చాలామంది మనకి ఇప్పుడు ఓటుకు ముందు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలామంది హైదరాబాద్ అండ్ అలాగే వేరే ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు కలిగిన వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. సో దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా తమ అమూల్యమైన ఓటు హక్కుని వినియోగం చేసుకుంటూ మరి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ పోస్టల్ బ్యాలెట్లు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఉద్యోగులు వినియోగించుకున్న పరిస్థితి మనం చూసాం. అట్లాగే ఈ సాధారణ ప్రజలు, ఓటర్లు కూడా అధిక శాతం ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉందని ఒక ప్రచారం సాగుతోంది. ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారో, వారందరికీ ఏం సందేశం పోతుంది?
ఫస్ట్ పోలింగ్ టైం మనం పొద్దున ఏడు గంటల నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా మనకి ఉంటుంది. అండ్ ఒకవేళ ఎక్కువ రద్దీ ఉంటే ఆరు గంటల వరకు ఎవరైతే లైన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు కలిగించే మనకి అవకాశం ఉంది. అలాగే ఈసారి మీరే చెప్పారు, పోస్టల్ బ్యాలెట్ చాలామంది వినియోగం చేసుకున్నారు. ఎందుకంటే దానికి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ మొట్టమొదటిసారిగా ఇతర జిల్లాల్లో ఓటు హక్కు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ బ్యాలెట్ని ఇక్కడ తీసుకుంటూ ఫెసిలిటేట్ చేయడం అనేది జరిగింది. అండ్ అందువల్ల ఎంప్లాయీస్ చాలా వరకు వాళ్ళు ఓటు హక్కుని వినియోగం చేసుకున్నారు. చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేశాము. దాదాపుగా ఐదు రోజులు ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ జరిగింది. అండ్ ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ వేయడం వల్ల వాళ్ళు సజావుగా వచ్చి ఓటు హక్కుని వినియోగం చేసుకున్నారు.
ఈ కాకినాడ జిల్లాలో ఓటు హక్కు ప్రజలందరూ కూడా సజావుగా ప్రశాంతంగా వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశాం. ప్రజలందరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కలెక్టర్ నివాస్ పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV న్యూస్.